నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa చిన్నచౌకు శ్మశానం దాటిన తర్వాత పాత బుల్లెట్ షోరూమ్ ఉంది కదా, అక్కడ మనం చూసుకుంటే జాగ్వార్ కంపెనీ వాళ్ళు, జనతా ఏజెన్సీ వాళ్ళు అయితే కొత్త షోరూమ్ అయితే ఓపెన్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ మనకు కుళాయిల దగ్గర నుంచి, అలాగే షవర్ బాతుల దగ్గర నుంచి, అలాగే మొత్తం వాష్ బేసిన్లు, గ్లీజర్లు అన్నీ ఇది ఇక్కడ దొరుకుతాయన్నమాట. అలాగే చూడండి, అక్కడ ఉన్నాయి కదా ఇవి మామూలుగా మనకు లెటిన్ బేసిన్లు ఉన్నాయి కదా, అలాగే ఇవి వచ్చి షవర్ బాతులు అన్నమాట. కుళాయిల దగ్గర నుంచి మనము సినిమా హాల్ లేకపోతే ఒంటికి పోసుకుంటాం కదా హాస్పిటల్లో ఎక్కడికి పోయినా కానీ, మొత్తం ఏవి కాబట్టి అవన్నీ జాగ్వార్ కంపెనీ అన్నమాట. ఒరిజినల్ కంపెనీ సామాన్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, లైట్ సెట్లు ఉన్నాయి. అలాగే దానికి సంబంధించి మొత్తం ఇది షవర్ అన్నమాట. లోపల చూడండి ఎలా ఉందో. ఇది మొత్తం ఒక చిన్న రూమ్ మాదిరిగా మనమైతే సినిమాలలో చూస్తూ ఉంటామన్నమాట. ఇది వచ్చేసి షవర్ బాత్ చూడండి, పండుకొని అయితే స్నానం చేయొచ్చు. అలాగే మీరు ఎప్పుడైనా సరే లెటిన్లో చేయి పెట్టినారా లేదా కామెంట్ చేయండి. మనం చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు మామూలుగా అయితే క్రికెట్ ఆడేటప్పుడు బాల్ కాలువలో పెడితే అది తీసి కడుక్కొని మళ్ళీ ఆడుకుంటూ ఉంటాము. కానీ ఇంకా ఆల్మోస్ట్ అది అందరి ఇళ్ళల్లో నుంచి కాలువలో వచ్చి ఉంటుంది కాబట్టి అందరూ చేతిలో పెట్టింటారు చిన్నప్పుడు క్రికెట్ ఆడుకునేటప్పుడు. అలాగే ఇప్పుడు చూడండి, కంపెనీ షవర్ బాతులు మంచి స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. కడపలో ఉన్నవారు ఎవరైనా సరే జనతా ఏజెన్సీ చిన్నచౌకు మనం శ్మశానం దాటుతూనే రైట్ సైడ్ ఉందన్నమాట. బుల్లెట్ షోరూమ్ దగ్గర ఇది బుల్లెట్ షోరూమ్ తీసేశారు, ఈ షోరూమ్ అయితే పెట్టారనమాట. ఈ యొక్క షవర్ చూడండి, లోపల మొత్తం సూపర్గా చూడండి ఎలా ఉందో, గోల్డ్ కలర్ అంతా. లోపల మనిషికి వెళ్ళేసి స్నానం చేయొచ్చు, సినిమాల్లో టైప్ మాదిరిగా అనమాట. Shower enclosure keep your bathroom clean అని చూడండి, లోపల అదొక రూమ్ మాదిరిగా ఉందన్నమాట. ఇలా ఎన్నో రకాల ఐటమ్స్, ఎన్నో రకాల వస్తువులు, మొత్తం కుళాయిల దగ్గర నుంచి ఏవి చూసుకున్నా సరే అన్నీ ఉన్నాయన్నమాట. జనతా జాక్వార్ చూడండి, మొత్తం వాళ్ళైతే ప్రైజ్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ముప్పై ఆరు వేలు అని చెప్పారు. అలాగే ఇక్కడ చూడండి, మొత్తం లిటిన్ మనం కూర్చుంటాం కదా అవన్నీ ఉన్నాయి. ఇది పెద్ద హీటర్ అనమాట. హోటళ్ళు మరియు అపార్ట్మెంట్లు ఉంటాయి కదా, అపార్ట్మెంట్లలో గీజర్లు బిగించుకునేదానికి వాటర్ హీటర్ అనమాట. పెద్దది చూడండి ఎంత పెద్దది ఉందో. మామూలుగా మనం చిన్న అయితే బిగించుకుంటాము. ఇవి కుళాయిలు, మనం కిచెన్లో కానీ లేకపోతే వాష్ బేసిన్ల దగ్గర కానీ బాత్రూంలో దగ్గర కానీ ఇవన్నీ వచ్చేసి బేసిన్స్, లెటిన్ బేసిన్స్ అంటారు కదా అవన్నమాట. చూడండి మొత్తం వాష్ బేసిన్లు కూడా ఉన్నాయన్నమాట. కొత్త కొత్త ఐటమ్స్ బాగా పెట్టారు. మీరు కానీ చూడండి, ఇక్కడ హీటర్స్ కూడా చిన్న చిన్న హీటర్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ షవర్లు అన్నమాట. మామూలుగా మనం తీసుకుని వెళ్ళి మన బాత్రూంలో బిగించుకోవచ్చు. ఇవి వచ్చేసి గ్లీజర్లు, అంటే హాట్ వాటర్ కోసం అన్నమాట. ఇవన్నీ చూడండి, ఇది వచ్చేసి పదివేల చిల్లర ఏమో ఉన్నది. ఆ పక్కన లాస్ట్లో వచ్చేసేది మామూలుగా లెటిన్ బేసిన్ వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉన్నది. ఇప్పుడైతే మనం దీంట్లో చేయి పెట్టగలం, కానీ దీన్ని ఎవరైనా వాడిన తర్వాత అయితే మనం చేయి పెట్టలేము. నేను కూడా అదే చేశానన్నమాట. ఎవరైనా వాడిన తర్వాత మనం చేయి పెట్టే సాహసం కూడా చేయం కాబట్టి చేయి అయితే పెట్టి చూశాను అనమాట. కొత్తది మొత్తం చూడండి. అయితే ఐటమ్ కాస్ట్ ఉన్నా కానీ క్వాలిటీ అనేది నెంబర్ వన్గా ఉండదు జాక్వార్ కంపెనీది. ఎవరైనా సరే తప్పకుండా అయితే కడపలో ఉండేవాళ్ళు విజిట్ చేయండి అనమాట. అలాగే ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రీషియన్లు అయితే సోదరులు చాలామంది అయితే వచ్చారనమాట. వచ్చిన వాళ్ళందరికీ జ్యూసులు కానీ, స్వీట్లు కానీ, టీ కానీ, వాటర్ బాటిల్స్ కానీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇది జాక్వార్ షోరూంలోకి ఎంటర్ అయితేనే మనకు లెఫ్ట్ సైడ్లో అయితే ఇది ఉంటుంది అనమాట. లెఫ్ట్ సైడ్లో ఇది వచ్చేసి దీని ప్రైస్ లక్ష డెబ్బై ఐదు వేలు అని అయితే పెట్టడం జరిగింది. మొత్తం చూడండి, క్వాలిటీ అయితే నెంబర్ వన్గా ఉంది. అలాగే చిన్న చిన్న కింద హోల్స్ కూడా పెట్టారనమాట వాటర్ వచ్చేదానికి. ఇదంతా ఫిట్టింగ్ చేయాల్సి ఉంటుంది. అలాగే సైడ్ మనకు బటన్స్ కూడా ఇచ్చాడనమాట. మనకు ఏ ఏ మోడ్లో ఉండాలి, ఎలా పెట్టుకోవాలని చెప్పేసి ఇదో ఈ యొక్క బటన్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీని మీద లక్ష డెబ్బై ఐదు వేలు అయితే నాకు అనిపించింది. మళ్ళీ పక్కన ముప్పై నాలుగు వేలు అని కూడా ఉండాలి. మళ్ళీ దీని ప్రైస్ ఎంతో ఇక్కడికి వచ్చేసి కనుక్కుంటే కానీ తెలుస్తుంది అనమాట. కడపలో ఎవరైనా కొత్త కొత్త అపార్ట్మెంట్లు కట్టినా కానీ, లేకపోతే ఏదైనా ఇల్లు కట్టుకున్నా సరే కానీ జాక్వార్ కంపెనీ కావాలనుకుంటే ఒరిజినల్ ఐటమ్స్ మొత్తం మీకు ఇక్కడే దొరుకుతాయి. చూడండి, మీకు వాష్ బేసిన్ కానించి సింకు దగ్గర నుంచి మొత్తం అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. బాత్రూమ్కు సంబంధించినవి అన్నీ ఉన్నాయన్నమాట. ఇది చూడండి, ఇది ఓపెనింగ్ ఈరోజే అయ్యిందన్నమాట. షోరూమ్ మన కడపలోనే ఉంది. ఇవన్నీ వచ్చేసి మామూలుగా థియేటర్లలో, హాస్పిటల్లో ఈ లెటిన్ బేసిన్లు అయితే వాడతారు. అలాగే ఇవన్నీ కుళాయిలు, కుళాయిలు కూడా ఐదు వేలు ఆరు వేలు క్వాలిటీ బాగుందని చెప్పేసి అంటూ ఉన్నారు. మీకు ఎవరికైనా వీలైతే కానీ తప్పకుండా వచ్చి అయితే ఈ యొక్క షోరూమ్ను విజిట్ చేయండి. ఇది వచ్చేసి మామూలుగా మనకు థియేటర్లలో ఉంటుంది కదా ఒంటికి పోసుకునేది, అవి కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోలో మరొక విషయంతో కలుద్దాం. Bye friends.